నమస్కారం అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఇప్పుడు వరకు మన బామ్మల తరం నాటి bobbatlu తిన్నాం. ఇప్పుడు నేను కొత్తగా చిలకడ దుంప బొబ్బట్లని చేసి చూపిస్తాను. ముందుగా మైదా పిండి తడిపి పెట్టుకుందాం. దానికి ఒక కప్పు మైదా, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, వన్ స్పూన్ నెయ్యి. ఇది బాగా కలుపుకొని కొన్ని పాలు, నీళ్లు వేసి మనం ముద్ద తడిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఉడికించిన చిలకడ దుంపని ఈ విధంగా గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. చిలకడ దుంప స్టఫ్ తయారు చేసుకోవాలండి. దానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో చిలకడ దుంప కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం, పంచదార వేసేసుకోవాలి. బెల్లం పంచదార కరిగి ఇలా ముద్ద అయ్యే వరకు మనం వేయించుకోవాలి. అయిపోయిందండి, ఇప్పుడు తీసేస్తాను. ముందుగానే మైదా తడిపి పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే చిలకడ దుంపను కూడా ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు చిలకడ దుంప మిశ్రమాన్ని ఈ విధంగా బౌల్ చేసుకోవాలి. ఇప్పుడు మైదా తీసుకొని దీన్ని ఇలా చేసుకొని ఇందులో ఈ బాల్ పెట్టుకోవాలి, క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు బటర్ పేపర్కి కొంచెం నెయ్యి రాసుకొని దీన్ని ఒత్తుకోవాలి. మనకి ఎంత పలుచగా కావాలితే అంత పలుచగా ఒత్తుకొని దీనిపైన చాప్ చేసుకున్న నట్స్ వేసుకోండి. ఇవి కూడా ఒత్తుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీన్ని పెనం మీద వేసుకుందాం. ఇప్పుడు తిరిగేసుకుందామండి. కొంచెం నెయ్యి రాసుకుందాం. వేగిపోయిందండి. ఇదే విధంగా మనం అన్నీ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకున్నాం, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.